మనకు తెలిసిన వాడు ఎవడైనా తప్పు చేస్తే వెంటనే సోషల్ మీడియాలో పెడతా, అన్నా అక్క తెలుదా మీకు, మన అన్న పోయాడన్నా. కప్పడం నేర్చుకోవాలి. ఈయన ఏం చేశాడు? ఫిలిస్తీయ కుమార్తెకు, ఫిలిస్తీయులకు సౌలు కొడుకు చచ్చిపోయాడు అంటే నెగటివ్ ఇంప్రెషన్ వస్తుంది. అభిషేకించిన వాడిన వారు ఓడిపోయారని తెలిస్తే మనకు చెడ్డ పేరు వస్తుంది. కప్పు. ఏం మనిషిని అదండి గుండె అంటే. This is the spirit of David. అది దావీదు యొక్క హృదయము, గుండె. అది యేసు హృదయము. విస్తారమైన ప్రేమ విస్తారమైన పాపాన్ని కప్పుతుంది. ఎందుకు విప్పుతున్నాము? There is no love. ప్రేమ లేదు. దావీదు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? 25:26లో అంటున్నాడు, ఓ యోనాతానా, నీవు చూపిన ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటే నీ ప్రేమ వేరైనది. స్త్రీలు చూపించే ప్రేమ కంటే ఒక స్నేహితుడు ప్రేమ చూపించగలడా? చూపించగలడు. అది దావీదు యోనాతాను. వింతైన ప్రేమ. ప్రేమ ఉంది కాబట్టి గుండెల నిండా కప్పేయి. ఫిలిస్తీన్లకు తెలిస్తే వాళ్ళు జయమని కేకలు ఆర్ధనాదాలు వేస్తారు, సెలబ్రేషన్ చేసుకుంటారు. వద్దు, అభిషక్తులకు ఎక్కడ నష్టం కలిగినా కప్పాల. మనము నాశనం చేస్తున్నాం. మనము ఏం నేర్చుకుంటున్నాం? ఇదండి కీడు చేత కాక మేలు చేత కీడును జయించడం అంటే. అందుకే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడయ్యాడు.